ఓం నమః శివాయ. అందరికీ హాయ్ అండి. karthika masam నాలుగవ సోమవారం అండి. ఈ నెలలో చివరి సోమవారం అండి, కార్తీక సోమవారం. ఈరోజు భక్తులు అందరూ కూడా పెడన శివాలయం అండి, శ్రీ గంగా పార్వతి సమేత అగస్త్యేశ్వర స్వామివారి దేవస్థానానికి వచ్చారండి. అందరూ కూడా ఇచ్చేసి ఇక్కడ దీపాలు వెలిగించి స్వామివారి దర్శనానికి అయితే క్యూ లైన్లో నుంచున్నారండి భక్తులందరూ కూడా. భక్తులందరూ కూడా ప్రదక్షిణాలు చేస్తున్నారండి. అలాగే గుడి వెనకాల మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగిస్తున్నారండి లేడీస్ అందరూ కూడా. ఈ రోజు కూడా బాగా వెలిగిస్తున్నారండి. ఉదయం పూట అండి, ఉదయం మూడున్నర గంటల నుంచి కూడా వెలిగిస్తూనే ఉన్నారండి దేవస్థానంలో. ఈరోజు సోమవారం సాయంత్రం కూడా చాలా మంది వెలిగిస్తారండి. ఆ వీడియో కూడా నేను చూపిస్తాను, ఈవినింగ్ కూడా తీస్తానండి. ఈవినింగ్ ఇంకా బాగుంటుంది. అలాగే ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా పెడన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఈ దేవస్థానానికి విచ్చేసి ఇక్కడ పూజలు అయితే చేస్తున్నారు.
ఓం భువః ఓం మహా ఓం జనాం తవాద్వరణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో ముహూర్తే శ్రీ మహాగంభూరాంజనేయ భగవానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ త్రయోదశదిగ్భాగే శ్రీశైలాన్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే శివాలయే శ్రీ గంగా పార్వతీస్మిత అగస్తేశ్వర స్వామి దేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమానే వ్యవహార చంద్రమానేన విశ్వవాసునామ సంవత్సరే కార్తీకమాసే శుభపక్షే త్రయోదశ్యాం వాసరః శుభవాసర శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ.
వెంకటేశ్వర పంతులు గారు అయితేనండి ఇప్పుడు అభిషేకానికి ఇక్కడ ముందుగా గణపతి పూజ అయితే చేయిస్తున్నారండి. భక్తులందరూ కూడా ఈ పూజలో పాల్గొన్నారు. పెడన చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ప్రజలందరూ కూడా ఈ మార్నింగ్ అండి పొద్దున పూట వచ్చి మ్యాక్సిమం ఇక్కడ దీపారాధన చేసేసారండి. అలాగే ఇక్కడ రావి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేస్తున్నారు. దంపతులతో కలిసి మూడు వందల అరవై ఐదు ఒత్తులను కూడా వెలిగిస్తున్నారండి. ఆలయంలో ఈ పంతులు గారు అయితే దానాలు తీసుకుంటారండి. ఈరోజు అయ్యప్ప స్వాముల ఇరుముళ్ళన్నీ కూడా ఈరోజు జరుగుతున్నాయండి. ఆ ఇరుముళ్ళ కార్యక్రమాన్ని కూడా చూపిస్తాను. పెడన శివాలయంలో అయ్యప్ప స్వామి ఇరుముళ్ళు జరుగుతున్నాయండి. ఇప్పుడు అది మనం చూద్దాం.
ఇరుముళ్ళ కార్యక్రమంలో అండి అక్కడ స్వాములు వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా పాల్గొన్నారండి. ఈ ఇరుముళ్ళ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు ఇక్కడ పూజా కార్యక్రమాల అనంతరం కూడా ఇరుముళ్ళు ఇక్కడ పెడుతున్నారండి. ఇదంతా కూడా చూస్తున్నారు కదా, చాలా బాగా కూడా చేస్తున్నారు. ఈ నెలలో అయ్యప్ప స్వామి దర్శనానికి అందరూ ఇరుముళ్ళతో కూడా ఈ నెలలో బాగా వెళ్తారండి. ఇక్కడ పెడన శివాలయం నుండి కూడా చాలామంది ఇక్కడ నుంచే బయలుదేరుతారు. కార్తీక మాసం శివుడికి అత్యంత ఇష్టమైన నెల అండి, ఆ పరమశివునికి. అలాగే ఈ నెలలోనే ఎక్కువగా శబరిమలకైతే ప్రయాణం అవుతారండి అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళందరూ కూడా. స్వామి మాల ధరించిన వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా అండి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్క స్వామివారి ఇక్కడ దర్శనానికి అక్కడికి వచ్చేసి అందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారండి. చాలామంది స్వాములు అందరూ కూడా ఇక్కడ సద్ది భోజనం కార్యక్రమం అయితే జరుగుతుందండి ఈరోజు పెడన శివాలయంలో. ఇప్పుడు పదకొండు గంటలకైతే ఉదయం అండి. ఈరోజు పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా ఇక్కడ భజన కార్యక్రమం అనంతరం భోజనం చేస్తారండి. సద్ది కార్యక్రమం ఉంది, అయ్యప్ప స్వాముల భజన కార్యక్రమం. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసారండి ధ్వజస్తంభం దగ్గరికి స్వాములు అయితే అందరూ కూడా కుటుంబ సభ్యులు స్వామివారి మెడలో అయితే పూలమాలలు వేసుకుని వాళ్ళ కాళ్ళకైతే నమస్కరించుకుంటున్నారండి అందరూ.
హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి అగస్తేశ్వర స్వామి దేవత సదా.
స్వామి వారికి అయితే మెడలో పూలమాల దండ వేసేయండి. అందరూ కూడా పాదాలకి కూడా నమస్కరించుకుంటున్నారు. రోజు కార్తీక సోమవారం అండి, నాలుగవ సోమవారం. అయ్యప్ప స్వామి భక్తులు అందరూ కూడా అండి ఈరోజు ఈ రోజైతే మాత్రం అందరూ కూడా ఇక్కడ ప్రయాణం అవుతున్నారండి. ఇరుముళ్ళు కార్యక్రమం అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ రోజైతే చాలామంది ఉన్నారండి అయ్యప్ప స్వామి భక్తులు ఇరుముళ్ళ కార్యక్రమం ఈ రోజైతే చూపిస్తున్నాను. ఇంకో ఇదిగోనండి ఇక్కడ మరొక అయ్యప్ప స్వామి భక్తులకి ఇక్కడ మెడలో దండ వేసి నమస్కరించుకుంటున్నారు. ఇంకో అయ్యప్ప స్వామి భక్తులండి ఇక్కడ.
కుటుంబ సభ్యులు అందరూ కూడా అండి మెడలో మాల వేసి కాళ్ళకి నమస్కరించుకుంటున్నారండి. అది చాలా అదృష్టం అండి. ఇక్కడ ఇంకొక అయ్యప్ప స్వామి భక్తులండి, ఆయనకు కూడా ఇప్పుడు మాల వేసి అందరూ కూడా ఆశీర్వాదం తీసుకుంటారు.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి స్వామి.
చాలామంది యూట్యూబ్లో వీడియో చూసేటప్పుడు ఇంగ్లీష్లో వస్తుందని అంటున్నారండి. ఆ వీడియో చూసేటప్పుడు పైన సెట్టింగ్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఆడియో ట్రాక్ వస్తుంది. దానిలో ఆప్షన్ తెలుగు అని సెట్ చేసుకుంటే మీకు తెలుగులో వాయిస్ వస్తుందండి.
శరణం స్వామి పాదం.
మరి ఒక అయ్యప్ప స్వామి భక్తులండి, ఆయనకు కూడా ఇక్కడ పూలమాలలు వేసి అందరూ కూడా స్వామి వారికి అయితే దర్శనం కాళ్ళకి నమస్కరించుకొని నమస్కరించుకుంటున్నారండి. వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Thanks అండి.